సభాధ్యక్షులు, అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు సోదరులు రామకృష్ణారెడ్డి గారు,
లెటర్ ఇంకా ఇచ్చాం మనం.
శాసన మండలి సభ్యులు రామారావు గారు,
సుబ్రహ్మణ్యం వాడు ఏమన్నా సుబ్రహ్మణ్యం గారితో మాట్లాడు. సుబ్రహ్మణ్యం లెటర్లు ఇచ్చారు మనం ఎలాగైనా
అనపర్తి
చెప్తున్నాడు అందరూ.
కమ్యూనిటీ హెల్త్ సెంటర్
ఇంకా ఐదు ఇస్తాం మరి. ఇంకా ఇంకా ఉన్నాయి తెలియదు.
ఇప్పుడు ఏరియా హాస్పిటల్ అయింది.
సుబ్రహ్మణ్యం అడగ అడుగు అడుగు ఏదో ఉందంటే ఇచ్చేద్దాం.
ఇప్పుడు దాకా ఇంకా సిఎస్సి కదా, ఏరియా హాస్పిటల్ శాంక్షన్ అయింది అనుకోండి. ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ రామ్ గుర్రెడ్డి గారు,
లేకపోతే మళ్ళీ ఇబ్బంది కదా సార్. అడుగు.
DM&HO Venkateswararao గారు, ఇతర అధికారులకి, ఇవాళ ఇక్కడ పెద్ద ఎత్తున ఈ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన అనపర్తి గ్రామస్తులకి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలకి అందరికీ నమస్కారం.
కనుక్కో మరి మనం ఇచ్చినట్టు
మిత్రులారా, చాలా సంతోషం, ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా ఆసుపత్రిలోకి వెళ్తే అది ఒక దేవాలయానికి వెళ్ళిన అనుభూతి నాకు కలుగుతుంటుంది. ప్రాణం పోసేది, ప్రాణం నిలిపేది చికిత్సా కేంద్రాలు, ఆసుపత్రులే. కాబట్టి ఆసుపత్రులని దేవాలయాలు అనడంలో ఎటువంటి సంకోచం అవసరం లేదని నేను భావిస్తాను. అందుకే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటే వాటిని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం అన్నారు. ఆయన మందిరంతో పోలుస్తూ ఆసుపత్రిని కొత్త పేరు ఇచ్చారు. అటువంటి పవిత్రమైన ఆసుపత్రి సిఎస్సి నుంచి ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేస్తున్న సందర్భంగా ఆ శంకుస్థాపనకు వచ్చే అవకాశం కలిగించిన రామకృష్ణారెడ్డి గారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా సిహెచ్సిలో 7 మంది డాక్టర్లు ఉండేవారు. Gynaecologist, paediatrician, general surgeon, general medicine, dental doctor. ఇప్పుడు అది పోయి అప్గ్రేడేషన్ అయిన తర్వాత ఇవాళ మీకు వైద్య సేవలు అందించడానికి 22 మంది డాక్టర్లు ఉంటారు, వెంట ఒక దంత వైద్యుడు ఉంటాడు, వెంట ఒక ఫిజియోథెరపిస్ట్ కూడా ఉంటాడు. అది సిఎస్సి నుంచి ఏరియా హాస్పిటల్కి అప్గ్రేడేషన్ జరిగితే పేదలకి, ప్రజలకి అందే వైద్య సేవలు. మొత్తం 31 మంది మాత్రమే సిబ్బంది పైనుంచి కింద దాకుంటే ఇవాళ ఆ సిబ్బంది సంఖ్య 96కు చేరింది. అంతమంది వైద్యులు, వైద్య సేవలు అందించే పారా మెడికల్ ఫోర్సెస్ మీకు అందరికీ అందుబాటులో ఉంటారు. అనేక రకాలైన వైద్య సేవలు కొత్తగా అందుబాటులోకి వస్తాయి. గతంలో నిజానికి అనపర్తి లాంటి చిన్న గ్రామం ఇది. నేను అడుగుతున్నాను, ఎంత ఎమ్మెల్యే గారు జనాభా అని? 45,000 అన్నారు. 45,000 జనాభాకి మామూలుగా అయితే సిఎస్సి సరిపోతుంది. కానీ ప్రజల ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధి కలిగిన వాళ్ళు కాబట్టి దీన్ని ఏరియా హాస్పిటల్గా వాళ్ళు మార్పించుకోగలిగారు. తను మొదట్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ సిఎస్సిని ఏరియా హాస్పిటల్గా అప్డేట్ చేయించారు. అయితే తర్వాత ప్రభుత్వం పోవడం, అప్గ్రేడ్ చేసిన దానికి శాంక్షన్ స్ట్రెంత్ ఏదైతే 96 ఉంటే ఆ 96 కూడా శాంక్షన్ చేస్తే కొత్త భవనం నిర్మించడానికి ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా గత ప్రభుత్వం తీసుకోలేకపోయిందంటే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకి ఈ ప్రాంత వైద్య సేవల మీద, ప్రాంత ప్రజల మీద, ఈ నియోజకవర్గం అభివృద్ధి మీద ఏ మాత్రం చిత్తశుద్ధి ఉందో మీరు ఒకసారి అందరూ అర్థం చేసుకోవాలి. మామూలుగా ఎమ్మెల్యేలు దీంట్లో ఎట్లుంటుందంటే 1,10,000 మంది ఉద్యోగస్తులు ఉంటారు. అందరికీ వైద్యులతో సంబంధాలు ఉంటాయి కాబట్టి ట్రాన్స్ఫర్ల గురించో ప్రమోషన్ల గురించో వస్తుంటారు. సహజంగా ఎమ్మెల్యేలు మొదట్లో అది అడుగుతుంటారు. కానీ రామకృష్ణారెడ్డి గారు ఒక్కసారి కూడా ఏ డాక్టర్స్ ట్రాన్స్ఫర్ కానీ అడగకుండా నా ఊర్లో అనపర్తిలో సిఎస్సిని ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి మొట్టమొదటిగా దాన్ని శంకుస్థాపన చేయాలి, దానికి రావాలని వారు అనుకోరు. నెల రోజుల్లోనే, ప్రభుత్వం ఏర్పాటైన నెల రోజుల్లోనే ఈ సిఎస్సిని ఏరియా హాస్పిటల్గా మార్పించుకోగలిగారు. దానికి ఇవాళ శంకుస్థాపన చేయించగలిగారు. 35 చదరపు అడుగుల భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేశారంటే ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజల మీద, వారి ఆరోగ్యం పట్ల ఆయనకి ఎటువంటి చిత్తశుద్ధి, నిబద్ధత ఉందనే విషయాన్ని నేను అర్థం చేసుకుంటున్నాను ఇవాళ నియోజకవర్గంలో. సహజంగా వస్తూనే ఇసుక రీచ్లు అమ్ముకుందామా, లేకుంటే ఆ కాంట్రాక్ట్లు ఏమున్నాయో చూసుకుందామో అని ఆలోచించే రాజకీయ నాయకులు ఈ మధ్య కొత్తగా పుట్టుకొచ్చిన తరుణంలో నియోజకవర్గ అభివృద్ధి గురించి ముఖ్యంగా నేను అన్నాను ఎప్పుడే మందిరం అని, దేవాలయంతో పోల్చాను. అటువంటి దేవాలయాన్ని నిర్మాణం చేయాలని వారు సంకల్పించడం నిజంగా దానికి నేను ఇంకోసారి వారికి అభినందన తెలియజేస్తున్నాను. ఈ చిత్తశుద్ధి గతంలో ఎందుకు లోపించిందో నాకు అర్థం కాల. మిత్రులకు ఆరోగ్య మంత్రిగా అయిన తర్వాత నేను ఒక పెద్ద మనిషి కలిశారు. ఏంటి సత్యకుమార్, ధన్యవాదాలు మీకు, శుభాకాంక్షలు అన్నారు. మంచి సార్ అని. ఏంటంటే మెల్లగా మారుతున్నావు ఏంటి అన్నారు. సార్ ఏం చెప్పాలి సార్, ఏదో బాధల్లో ఉన్నాం, మంత్రి ఏమో సంతోషంగా లేవు, నీ మొహంలో బాధ కనిపిస్తుంది ఏందని. సార్ ఏం చేయమంటారు సార్, మంత్రి అయిన సమయం ఎటువంటిదంటే ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖని ఒక అనారోగ్య శాఖగా మార్చేసి పోయిన తర్వాత పెద్ద బరువు బాధ్యతలు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధాని నరేంద్ర మోడీ గారు నా మీద పెట్టారు సార్, ఇంత బాధ్యతలు ఎలా మోయాలో నాకు అర్థం కావట్లేదు, దాంతో నా బాధ ఇలా ఉంటుంది అని చెప్పా. ఇప్పుడే వచ్చిన వాళ్ళు ఇప్పుడు నా దగ్గర కొంతమంది వచ్చి అర్జీలు ఇస్తున్నారు. ఏ అర్జీ చూసినా ఆప్కోస్ వాళ్ళు వచ్చారు, సార్ మాకు 10 నెలల నుంచి జీతం రాలేదు. ఇప్పుడే కొంతమంది అమ్మాయిలు వచ్చారు సిహెచ్ఓలు, సార్ మాకు 9 నెలల నుంచి జీతం రాలేదు. కొంతమంది దారిలో ఏఎన్ఎంలు కలిశారు, సార్ మాకు 8 నెలల నుంచి జీతం రాలేదు. ఇప్పుడే 108 104 వాళ్ళు కలిశారు, సార్ మాకు జీతాలే రావట్లేదు సార్, అరకొర జీతాలు ఇచ్చేవాళ్ళు అది కూడా రావట్లేదు సార్. ఈ ఆరోగ్య శాఖ ఇప్పుడు ఎలా ఉందంటే 10 నెలల నుంచి ఒక సంవత్సరం నుంచి జీతాలు కూడా ఇవ్వలేకుండా గత ప్రభుత్వం ఉండింది. ఇప్పుడు ఆ జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత మా మీద పడింది. ఇవన్నీ కాకుండా హాస్పిటల్లో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పన జరగడం కానీ, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ తెప్పించడం కానీ, ఆసుపత్రుల్లో ఒక దేవాలయంగా నిర్మించాల్సిన గురుతర బాధ్యతను ప్రజలు మా మీద మోపారు. అయితే దురదృష్టవశాత్తు అటువంటి చలనం లేని, చిత్తశుద్ధి లేని, ఇన్సెన్సిటివ్ ప్రభుత్వాలు గతంలో ఉంటే ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారు ఒక దార్శనిక నాయకత్వం ఉంది, పేదలకు అభివృద్ధి ప్రదాతగా పేరుగాంచిన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఇద్దరి నాయకత్వంలో ఖచ్చితంగా ఆరోగ్య శాఖ రూపురేఖలు మార్చి ఈ రాష్ట్రంని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా నిర్మాణం చేయడంలో మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం, మా ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా ముందుంటుందని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. అప్పులే అప్పులు, జీతాలు రావట్లేదు, అప్పులు ఆరోగ్యశ్రీ మీద, మినిస్ట్రీలో ఆరోగ్యశ్రీ మీద నోటు ఇవ్వండి సార్ అని మా చీఫ్ సెక్రటరీ గారు చెప్తే ఆయన తెచ్చిస్తే ఎంత బకాయిలు ఉన్నాయా అంటే 2000 కోట్లు. ఇప్పుడు 2000 కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు కట్టాలా అంటే పేదలకు దానికి కూడా నేను స్వయంగా ఆ ముఖ్యమంత్రిగా ఉంటున్న ఆయన తండ్రి గారు తీసుకొచ్చిన పథకం అది. అటువంటి పథకానికి కూడా పేదలకు వైద్యం అందించే దానిలో కూడా 2000 కోట్లు అప్పు పెట్టి బకాయిలు కట్టకపోతే ఏ ఆసుపత్రి మీకు మెరుగైన వైద్య సేవలు అందిస్తుంది? ఏ ఆసుపత్రి మిమ్మల్ని ఆరోగ్యశ్రీ కింద చేర్చుకుంటది? ఇబ్బంది వస్తే, కష్టం వస్తే, తీవ్ర అనారోగ్యం పాలైతే వాడి పరిస్థితి ఏంది? అంత చలనం లేని ప్రభుత్వం గతంలో ఉండేది. ఎక్కడ చూసినా మెడికల్ కాలేజీ కట్టాలా? లేదు. పైనుంచి కేంద్రం మొత్తం ఒక్క పైసా మ్యాచింగ్ గ్రాంట్ గత 5 సంవత్సరాల్లో ఆరోగ్య శాఖలో ఇవ్వకపోగా కేంద్రం నుంచి నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా వచ్చిన నిధులు కానీ, లేదా కేంద్రం నుంచి 15 ఫైనాన్స్ కమిషన్ కింద ఏటా 500 కోట్లు నిధులు కానీ, లేదా నబార్డు కింద ప్రతి కాలేజీ నిర్మాణానికి ఇవాళ ఈ ఆసుపత్రికి కూడా కేంద్ర ప్రభుత్వమే NABARD rural infrastructure develop fund కింద 14 కోట్లు మంజూరు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని కట్టడానికి కూడా 5 సంవత్సరాలు వీళ్ళకి మనసు రాలేదంటే మీరు ఒక పైసా కేంద్ర మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులను కూడా దారి మళ్ళిస్తుంది, లేదా మింగేస్తుంది, వీలైతే ఎంతో ఇంతో మింగేస్తుంది. అంటే ప్రజల ఆరోగ్యంతో కూడా ఆటలు ఆడుకునే ప్రభుత్వం ఉండింది. అయితే మీరు నమ్మకం ఉంచండి. ఇవాళ నేను చెప్తున్న సమస్య చెప్తే మీకు డిప్రెషన్లో పోయేటట్టున్నారు మీరందరూ, అవునా లేదా? అంటే ఇటువంటి పరిస్థితి ఉందా? ఇంకా నేను చెప్పడం మొదలు పెట్టానంటే మీరందరూ 4-5 రోజులు డిప్రెషన్లో ఉండిపోతారు. అటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఏం చేద్దాం? అయితే అదృష్టవశాత్తు అటువంటి ప్రభుత్వ పరిస్థితి ఉండింది. అదృష్టవశాత్తు ప్రజల కోసం, పేదల కోసం పనిచేసే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పాటైంది. దానికి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు కూడా ఉంటాయి. కేంద్రంలో, రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు కలిసి సమూలమైన మార్పులు తీసుకెళ్లి ప్రక్షాళన తీసుకొచ్చి నేను ముందుగా చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్ ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా నిర్మాణం చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నం జరుగుతుందని తెలియజేస్తూ, ఇవాళ అనపర్తి నన్ను ఆహ్వానించినందుకు, ఇంతమంది మిత్రులతో కలిసే అవకాశం కలిగించినందుకు ప్రత్యేకంగా నేను రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మాకు స్టేట్ ఎగ్జిక్యూటివ్ సమావేశం చాలా పెద్ద సమావేశం మాకు రాజమండ్రిలో జరుగుతూ ఉంది. దాని గురించి మా గౌరవ ఎంపీ గారు కూడా వారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి వారు వెళ్ళడం జరిగింది. మేము కూడా ఎందుకంటే మొదట్లోనే మాకు క్రమశిక్షణ లేదనుకుంటారు, ఇంకా కాస్త సమయం ఇక్కడ గడపాలని ఉంది, అందరితో మాట్లాడాలని, ఆసుపత్రికి వెళ్ళి చిన్న చిన్న సమస్యలు ఏమున్నాయో ఒకసారి సూపరింటెండెంట్ గారితో మాట్లాడి దాని పరిష్కారం దిశగా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని చేయాలి అనే ఉద్దేశం ఉన్నప్పటికీ, అయితే అది చాలా అత్యవసర సమావేశం, చాలా ముఖ్యమైన సమావేశం కాబట్టి ఇద్దరు పైగా సీనియర్ ఎమ్మెల్యే గారు, నేనంటే జూనియర్ని, నా తప్పు క్షమించేస్తారు, ఇంకా జూనియర్ కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి అని. ఇంత సీనియర్ ఎమ్మెల్యే కూడా సమయపాలన పాటించకపోతే తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మీ ఎమ్మెల్యే గారిని తప్పుగా అర్థం చేసుకుంటే అది మీ అందరికి కూడా నియోజకవర్గంలో మంచిది కాదు కాబట్టి మేము వెళ్ళాల్సిన అవసరం ఉంది. అందుకని మీరు సెలవిస్తారని నేను కోరుకుంటున్నాను. సెలవిస్తున్నారా? మీకు వెళ్ళడానికి అనుమతి ఉందా? అయితే ఒక్కసారి నాతో గొంతు కలపండి, భారత్ మాతాకి. ధన్యవాదాలు, నమస్కారం.